అందరికీ నమస్కారం. నేను మీ కామేశ్వరిని. చాలా కాలం తర్వాత చేస్తున్న వీడియో ఇది. ఆ వీడియో ఎందుకు డిలీట్ అయింది, ఇంత లాంగ్ నేను ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేటువంటిది నేను ఈ వీడియో చివరిలో చెప్తాను. దానికంటే ముందు నేను మొన్ననే చాగంటి వారి ఒక ప్రవచనం విన్నాను. దాంట్లో కొడుకుల గురించి ఆయన చాలా చక్కగా చెప్పారు. సేవకులైనటువంటి కొడుకులు, రుణానుబంధంతో ఉన్నటువంటి కొడుకులు అని చెప్తూ నిజ కొడుకులు అంటూ లాస్ట్లో చెప్పారు. అంటే ఆ కొడుకు ఎటువంటి వాడు అంటే తండ్రికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చేవాడు, తండ్రి అడుగుజాడలలో నడిచేటువంటి వాడు, తండ్రికి పూర్తిగా ఆయన కుమారులా వ్యవహరించి ఆయన కీర్తి ప్రతిష్టల కోసం ఆయన కోసమే పరితపిస్తూ పరితపిస్తూ ఆయన్ని పరువు ప్రతిష్టలతో నిలబెట్టేటువంటి వాడు కొడుకు అంటే. నిజమే, చాలా చక్కగా చెప్పాక నాకు అనిపించింది. దూర్జటి చెప్పాడు, కొడుకుల్ పుట్టరటంచునేత్తుర వివేకుల్ జీవన భ్రాంతులై, కొడుకుల్ పుట్టరే కౌరవేంద్రునకు అనేకుల్ వారిచే ఏగతుల్ వడసెన్, పుత్రులు లేని ఆసుకునకున్ వాటిల్లనే దుర్గతుల్, చెడునే మోక్షపదంబు అపుత్రకునుకున్ శ్రీకాళహస్తీశ్వర అంటూ కాళహస్తీశ్వర శతకం రాసినటువంటి దూర్జటి. 100 మంది కొడుకులు పుట్టి ఆయన ధృతరాష్ట్రుడు ఏం చేయగలుగున్నాడు? కాబట్టి పున్నామ నరకం నుంచి తప్పించేవాడు కొడుకు అన్నారు. కానీ కొడుకులు లేకపోయినా ఇవాళ ఉన్న వాళ్ళంతా ఫారెన్ పెడితే మా కాలనీ మొత్తం అంతా ఓల్డ్ ఏజ్లో ఉన్నటువంటి పేరెంట్స్. కొడుకులు ఉన్నా వాళ్ళ దారి అడ్డాలనాడే బిడ్డలు కానీ గడ్డాలు వచ్చే కానీ ఒక సామెత. ఎదిగినటువంటి కొడుకులు వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకు వెళ్తున్నారు. ఇది కలియుగంలో ఉన్నటువంటిది. అయితే తండ్రిని అనుసరిస్తున్నటువంటి కొడుకులు కూడా ఉన్నారు. ఎందుకంటే అక్కడ తల్లి అక్కర్లేదు, నవమాసాలు మోసి కనినటువంటి తల్లి అక్కర్లేదు, తల్లి పాత్ర అసలు లేదు అక్కడ. కొడుకు తండ్రి అంతే, తండ్రి వరకే. తల్లి దుష్టురైనా దుష్టురాలైనా దుర్మార్గురాలైనా తల్లి తల్లే. కాబట్టి అమ్మ మీద కంప్లైంట్ ఇవ్వరా అని అన్నప్పుడు నాన్నగారు, అమ్మ నాకు జన్మనిచ్చింది, 10 సంవత్సరాలు కళ్ళల్లో పెట్టుకుని ప్రేమగా పెంచింది. తర్వాత ఆమె బుద్ధే బావలేదో, నా యోగమే బావలేదో, ఆమె యోగమే బావలేదో విడిపోయాం. అటువంటి తల్లి మీద నేను కంప్లైంట్ ఇవ్వలేనండి. కాకపోతే వెళ్ళి ఆమెను సముదాయించి, వద్దమ్మా ఎందుకు వచ్చింది ఈ గొడవలు అని నేను ఆమెని మామూలు దారిలోకి నేను తీసుకొస్తానండి అని విజ్ఞుడైన కొడుకు అనాలి. లేదక్కడ. నేను వీడియో చేయకపోవటానికి కారణాలు ఏంటంటే, ఒక వీడియోని భరించలేనటువంటి భయంతో నా మీద నన్ను 24 గంటలు పోలీస్ స్టేషన్లో పెట్టారు. క్రిమినల్ కేసు నా మీద.
20 సంవత్సరాలు బాధలు మనిషితో పడ్డాను, 20 సంవత్సరాలు ఒంటరిగా పడ్డాను. నా బాధనేదో నేను పంచుకున్నానంతే. ఏమన్నా ఆస్తి కావాలన్నానా, గౌరవాలు కావాలన్నానా? పిల్లలు గుర్తుకొచ్చారు, పిల్లల్ని దూరం చేసుకున్నానే అనే బాధతోటి నేను ఒక వీడియో చేస్తే లింక్ మొత్తం తీయించేశారు, నా దగ్గర కూడా లేకుండా. అధికారం పరపతి, డబ్బులు అధికారం. భగవంతుడు తలిస్తే రేపటికి చావన్నా వస్తుంది, పక్షవాతం అన్నా వస్తుంది. ఏం చేయగలుగుతాడు? ఈ అధికారం, ఈ డబ్బులు ఆగుతాయా? ఆపుతాయా అవి? ఒక 65 ఏళ్ళు వచ్చినటువంటి పెద్ద మనిషి అని లేదు, తల్లిని కూడా లేదు ఆ కొడుక్కి. క్రిమినల్ కేసు, నేను ఏం చేశానని క్రిమినల్ కేసు. డాష్ గారు ఏమిటి వికారమన్న జర్నలిస్ట్ని కానీ, కడిగి పాడేస్తున్న వేరే వాళ్ళని కానీ, భీమవరంలో స్వర్ణకారులను కానీ, మన చిరంజీవి గారి తరఫున మాట్లాడే ఒక్కొక్క వ్యక్తి కూడా మాట్లాడితే ఎవరి మీద నా కేసు పెట్టాడా? లేదు. లోకువ నేను ఆడదే కదా. ఇది ఎన్ని నిజాలు బయట పెట్టేస్తుందో నా జీవితంలో, నా పరువు ఎక్కడ తీసేస్తుందో అని భయంతో 24 అవర్స్ పోలీస్ స్టేషన్లో పెడతారండి నన్ను, క్రిమినల్ కేసు పెడతారు. చాలా మంచి పని చేశారు. దానివల్ల నాకు పోలీస్ స్టేషన్ అంటే భయం పోయింది. ఎన్నిసార్లైనా పోవచ్చు ఈసారి. పెట్టడమే కాకుండా బెదిరింపు ఏమని, ఇక పైన ఇలాంటి వీడియోలు చేస్తే జైలుకు పంపిస్తాం, లేకపోతే నీ ప్రాణం మీద తీపి ఉంటే ఇటువంటివి చేయకు, బెదిరింపు. నా ప్రాణం 40 సంవత్సరాల క్రితమే పోయింది, శరీరమే ఉంది. ఈ ప్రాణం ఉన్నా లేకపోయినా ఒకటే. ఇంకా ఇంకా వృద్ధాప్యం వచ్చేసి ఓల్డ్ ఏజ్కి హోమ్కి వెళ్ళే కంటే ఇప్పుడు వాళ్ళ చేతుల్లో చావడమే బెటర్. జైలుకి పంపిస్తారు, రామదాసుల అన్నమయ్య కీర్తనలు పాడుకుంటాను అక్కడ. భయం అనేటువంటిది నా జీవితంలో లేదు. అందువల్ల మీకు చెప్పవలసిన ధర్మం నా మీద ఏం జరిగిందో తెలవట్లేదు. ఎందుకు లేదు వీడియో, ఎందుకు లేదు అంటే అతీతమైనటువంటి ఒక భయం ఏ పనైనా చేయిస్తుంది. బహుశా ఇది నాది లాస్ట్ వీడియో కూడా కావచ్చు. మళ్ళీ రేపు పొద్దున్నే మా ఇంటికి పోలీసులు రావచ్చు, నన్ను మళ్ళీ తీసుకెళ్ళచ్చు, చిత్తగొట్టేయచ్చు, లేకపోతే మొత్తం తీసేయచ్చు, జైలుకి పంపచ్చు. అన్నింటికీ రెడీ. నాకెవరూ లేరు, ఏకో నారాయణ. నేను జైలుకి వెళ్ళినా చచ్చిపోయినా ఏడ్చేవాళ్ళు లేరు. దేనికి నేను బెంగపడాల్సిన అవసరం లేదు. నాకు జీవితం మీద మమకారమే లేదు. నాకు ఎక్కడున్నా నేను భగవన్నామస్మరణ చేసుకుంటూ సుఖంగా బతకగలను. నేను నమ్ముకున్నటువంటి దైవం భగవంతుడు నా వెనకాలే ఉన్నాడు, నన్ను రక్షిస్తాడు అని నాకు తెలుసు. రక్షిస్తాడు, పోతే మోక్షం ఇస్తాడు. నా దగ్గర అధికారం లేదు, డబ్బులు లేవు, నేను ఒక సాధారణ స్త్రీని. నా మాటకి అంత భయం ఎందుకు అంటే ఎన్ని లోపాలు లేకపోతే భయం.
ఇటువంటి వీడియోలు చేస్తే మళ్ళీ నీ సంగతి చూస్తానని బెదిరింప చూడమనండి. ఇప్పుడు తెలిసింది నాకు, సడన్గా అటాక్ చేశారు కాబట్టి తెలవడానికి లేదు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు హైదరాబాద్ నిండా నాకు. వాళ్ళకి వెంటనే ఇన్ఫర్మేషన్ వెళ్తుంది, వాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి తెలుసు. కాబట్టి నా శక్తి నా స్టూడెంట్స్, నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు, ఇన్నిటికి మించి భగవంతుడే నాకు శక్తి. ఆయనే నాకు ధైర్యాన్ని ఇస్తాడు, ఆయనే నన్ను ముందుకు తీసుకెళ్తాడు. నాకేమన్నా కష్టం వస్తే ఆదుకునేటువంటి వాడు కూడా ఆ పరాత్పరుడు, ఆ భగవంతుడు, ఆ సాయినాథుడు. అదే నమ్మకం నన్ను ముందుకు నడిపిస్తుంది. అందువల్లే నా వీడియోలన్నీ డిలీట్ అయ్యాయి. ఇకపైన నేను చేసుకుంటే నా సంగీతం నాకుంది, నా స్టూడెంట్స్ నాకున్నారు, వాళ్ళకి సంబంధించే చేసుకుంటా. తుచ్చమైనటువంటి వీళ్ళ గురించి చేయవలసిన అవసరం నాకే ఉంది. ఎవడి కర్మకి వాడే పాత్రుడు, వాడి కర్మను వాళ్ళే అనుభవిస్తారు. వీళ్ళు ఎత్తి చూపాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు తెచ్చానంటే మీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ ప్రస్తావన తెచ్చాను. లేకపోతే ఆ నీచమైన పేరు నేను చర్చన ఎత్తను, ఆ సంఘటనలు కూడా నాకు అవసరం లేదు. నాకు అన్నింటికీ కూడా భగవంతుడే ఉన్నాడు. మీకు నిజమైన అభిమానం నా మీద ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏమన్నా వీడియోలు పెడితే వస్తాయి, బెల్ కొట్టండి. ధన్యవాదాలు. కామేశ్వరి.